Hi friends, welcome to Devaansh Talks. అందరూ ఎలా ఉన్నారండి? ఈరోజు ఏంటంటే అందరం కలిసి ఎన్టీఆర్ గార్డెన్కి అయితే వచ్చేసాము. లాస్ట్ టైం పెద్దమ్మ తల్లి టెంపుల్ విజిటింగ్ అయితే అయిపోయింది, ఆ వీడియో కూడా అప్లోడ్ చేసేసాను. ఈరోజు ఏంటంటే వీళ్ళు చూస్తాము ఒకసారి ntr gardens అంటే ఇక్కడికైతే తీసుకొచ్చాము. అండ్ ఇక్కడ వ్యూ కూడా చాలా బాగుంది. ఈ సైడ్ అయితే లాస్ట్ మంత్ నేనైతే రాలేదు. లాస్ట్ మంత్ అనుషు, నేను, నందు ముగ్గురం వచ్చాము కదా. లాస్ట్ టైం ఆ వీడియో కూడా చేశాను నేను, ఒకసారి కావాలంటే చెక్ చేసేయండి. అండ్ ఇక్కడ సైడ్ అయితే మొత్తం పార్క్ లాగా ఉంది, మంచిగా ఫ్రీగా కూర్చొని రిలాక్స్గా మాట్లాడుకోవడానికి అయితే బాగుంది. అండ్ నందు వాళ్ళు వచ్చేసి వాటర్ గేమ్ కూడా ఆడారు. నాకు లాస్ట్ క్లిప్ ఒకటే దొరికింది, స్టార్టింగ్ వీడియో తీయడానికి కుదరలేదు, కొంచెం మిస్ అయిపోయింది. అండ్ మా అంశు అయితే పాపం ఏడుస్తూనే ఉన్నాడు, వాడు కొంచెం క్రాంకీ క్రాంకీ చేస్తున్నాడు. ఎందుకంటే మనకి ఈ మధ్య ఏమో మరి మమ్మీ మీద ప్రేమ ఎక్కువ అవుతుంది. ఒకప్పుడు డాడీ డాడీ అనేది ఇప్పుడు ఏమన్నా అంటే చాలు మమ్మీ మమ్మీ అనేది వస్తున్నాడు. మేబీ ఏజ్ పెరిగే కొద్దీ వాళ్ళకి అటాచ్మెంట్ తెలుస్తుందేమో మమ్మీ మీద. సో మళ్ళీ నా దగ్గరకు వచ్చాక కొంచెం కూల్ అయిపోయాడు. అండ్ లొకేషన్ అయితే చాలా బాగా అనిపించింది. ntr gardens వెనకాల సెక్రటేరియట్ అవన్నీ చాలా బాగా అనిపిస్తుంది కదా. లాస్ట్ టైం మేము వచ్చినప్పుడు ఏంటంటే ఈ ఫౌంటైన్స్ అన్నీ వాటర్ వస్తుండే, బట్ ఈసారి అయితే రాలేదు. ఇంకోటి ఏంటంటే ఇక్కడ గేమ్స్ కూడా ఉన్నాయి, పిల్లలకు చాలా ఎంజాయబుల్గా ఉంది. నేను అనుషు అయితే ఒక చిన్న గేమ్ అయితే ఆడాము. వాడు ఏమో ఏడుస్తాడేమో నేను భయపడ్డాను, బట్ ఎక్కడ ఏడవలేదు, మంచిగా కూర్చున్నాడు. జస్ట్ వానికి కూడా కొంచెం థ్రిల్లింగ్ అనిపిస్తుంది కదా అని చెప్పేసి ఆ చిన్న గేమ్ అయితే ఆడాము. అండ్ నెక్స్ట్ ఇక్కడ ఏంటంటే జైంట్ వీల్ ఉంది. లాస్ట్ టైం నేను వైల్డ్ వాటర్స్లో అయితే జైంట్ వీల్ ఎక్కాను, బట్ ఇది ఎందుకో నాకు షేక్ అవుతుంటే మాత్రం భయం వేసింది. ఎక్కుదామని అయితే అక్కడి వరకు వెళ్ళాను, బట్ చాలా భయం అనిపించింది ఎందుకో ఈసారి. బట్ వైల్డ్ వాటర్స్లో అయితే అంతేమీ అనిపించలేదు, బాగానే ఉంది. మీరు అక్కడ ఒకసారి వెళ్తే చెక్ చేసేయండి, చాలా బాగుంటుంది. అండ్ ఇంకోటి ఏంటంటే ఇక్కడ బోటింగ్ కూడా ఉంది. ఎవరన్నా అంటే సెల్ఫ్ బోటింగ్ లాగా జస్ట్ చిన్నగా ఉంది లేక్ లాగా. సో ఎవరన్నా బోటింగ్ చేయాలనుకుంటే మాత్రం చేయొచ్చు. మేము వెళ్ళినప్పుడైతే అక్కడైతే ఫుడ్ కూడా అలో చేశారు, సో ఫుడ్ కూడా తీసుకెళ్ళాము. అండ్ ఇంకోటి ఏంటంటే ఇక్కడ మసాజ్ ఉంది. మా పెద్దమ్మ అయితే మసాజ్ చేయించుకుంటున్నారు, దాన్ని చూసి మనిషి గారు అయితే తెగ నవ్వుతున్నాడు. అండ్ 50 రూపీస్ ఉంది అండ్ 100 రూపీస్ ఉంది. 5 మినిట్స్ అయితే 50 రూపీస్ అంట, 10 మినిట్స్ అయితే 100 రూపీస్ అంట. ఎవరైనా కావాలి అంటే బాడీ అయితే మంచి రిలాక్సింగ్ ఉంటుంది మసాజ్ చేయించుకుంటే. దాని తర్వాత వచ్చేసి జస్ట్ అక్కడ కొద్దిసేపు అయితే మేమైతే రిలాక్స్ అయిపోయాము, ఎందుకంటే చాలాసేపు తిరిగి తిరిగి అలసిపోయామని చెప్పేసి అయితే వెయిట్ చేస్తున్నాము. అండ్ పిల్లలకైతే మంచి మంచి గేమ్స్ అయితే ఉన్నాయి. ఎవరైనా మంచి ఒక వీకెండ్ ఎంజాయ్ చేయాలి అనుకుంటే మాత్రం ఇక్కడైతే మంచి బెస్ట్ ప్లేస్ అని అయితే చెప్పొచ్చు మనకి ntr gardens. అండ్ లాస్ట్ వచ్చేసి మన అంబేద్కర్ గారి స్టాచ్యూ అయితే వీడియో క్లిప్ తీయకుండా అయితే నేనైతే ఉండలేను కదా, నాకైతే చాలా ఇష్టం అది. అండ్ లాస్ట్ వచ్చి చిన్న ఐస్ క్రీమ్తో అయితే ఎండ్ చేసాము. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.